తాగడం వలన తర్వాత ఫిల్టర్ వాటర్ కూడా పంచాయతీ వాటర్ తీసుకొని ఫిల్టర్ చేసి ఫిల్టర్ వాటర్ కూడా అమ్ముతున్నారు. ఆ ఫిల్టర్ వాటర్ కూడా రేట్ ఎక్కువ పెంచేశారు. ఇప్పుడు ఫ్లోరైడ్ పంచాయతీ వాటర్ పన్ను కడుతూ ఫ్లోరైడ్ వాటర్ ఎక్కువగా ప్రజలు తీసుకుంటూ జబ్బులు బారిన పడుతున్నారు. ఎక్కువ సాయిబాబా నీళ్ళు అయితే పన్ను కట్టకపోయినా ఆ నీళ్ళని ఎక్కువ ఇష్టపడుతున్నారు. బట్ అయితే ఈ పంచాయతీ వాటర్ ని సాయిబాబా వాటర్ లాగా ఎందుకు ఈ ప్రజలకు ఇవ్వకూడదు? కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం అంటున్నారు ఉమ్మడి జిల్లాలో.
దానికోసమనే అమ్మా, అదేనమ్మా మీకు ఇందాక ఇందాక నేను చెప్పింది కూడా అదే.
మరి అవును సార్,
గతంలో మనం ఏదైతే చేసామో ఇప్పుడు జేజేఎంలో అదే సత్యసాయి నీళ్లు ఎక్కడి నుంచి అయితే వస్తున్నాయో ఆ డ్యామ్ దగ్గర నుంచి అన్ని గ్రామాలకి నీళ్లు ఇవ్వడానికి ఇందాక నేను చదివిన ప్రపోజల్స్ అన్ని గవర్నమెంట్ సబ్మిట్ చేయడం జరిగింది. రెండు వేల ఆరు వందల ముప్పై నాలుగు కోట్లతో ప్రపోజల్స్ గవర్నమెంట్ సబ్మిట్ చేసాం. ఇది ఫేస్డ్ మేనర్ లో పూర్తి చేసుకుంటూ వస్తాం. అన్ని ఒకేసారి అన్ని ఫండ్ ఒకే చోట రిలీజ్ కాదు కాబట్టి ఫేస్డ్ మేనర్ లో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీని కవర్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. దీని ప్రకారంగా రెండు వేల ఆరు వందల ముప్పై నాలుగు కోట్లు మనం పూర్తి చేసుకోగలిగితే అది సత్యసాయి నీళ్లు లాగే, అంటే సత్యసాయి నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే పిఏబిఆర్ డ్యామ్ నుంచి వస్తున్నాయి. సేమ్ అదే మేనర్ లోనే మనం పిఏబిఆర్ డ్యామ్ నుంచి కూడా మనం మిగతా గ్రామాలకు నీళ్లు ఇవ్వడానికి యాక్షన్ చేస్తాం. Thank you.
అదే సార్, ఈ ఫ్లోరైడ్ వాటర్ నుంచి ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, రోగాల బారిన పడుతున్నారు. కాబట్టి సాయిబాబా వాటర్ లాగా పంచాయతీ వాటర్ ఇవ్వగలిగితే.
అమ్మా, మీరు చెప్పే ఫ్లోరైడ్ ఉన్న విలేజ్ ఏదో ఒకటి చెప్పండి, నేను నోట్ చేసుకొని దానికి ఏంటో రెమెడీ చూస్తాను.
ఆ తర్వాత Narpala ఎస్సీ కాలనీలో ట్యాంక్, Sathya Sai Water ట్యాంక్ దగ్గరగా ఉంది సార్. పైప్ లైన్ మనకు జెడ్పీ గ్రాంట్ నుంచి వేయించడం జరిగింది. అయితే అక్కడ ఎస్సీ కాలనీ ప్రజలందరూ కూడా మాకు ఈ పబ్లిక్ పైపు Sathya Sai Water కావాలని చెప్పి అడుగుతున్నారు సార్. అక్కడ పైప్ లైన్ వేయాలని మీరు.
Narpala ఎస్సీ కాలనీ నేను మాట్లాడి చూస్తాను.
అవును సార్, ఎస్సీ అంబేద్కర్ కాలనీ మీరు నోట్ చేసుకొని ఖచ్చితంగా అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్. చాలా మంది నొప్పులతో ఫ్లోరైడ్ ఎక్కువ చాలా ఇబ్బంది పడుతున్నారు.
తప్పకుండా తప్పకుండా.
ఇది ఒక్కటి మీరు సహాయం చేయండి. అలాగే ఈ పంచాయతీలో నీటి పన్ను, ఇంటి పన్ను కడుతూ పారిశుద్ధ్య కార్మికులకు నెల నెల జీతాలు ఇవ్వడం లేదు సార్. ఇది చాలా బాధాకరము.
అది అది అమ్మా, అది అది డిపిఓ గారు వచ్చి డిపిఓ గారు మాట్లాడారు.
వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అసలు. అది ఇది గౌరవ ఎమ్మెల్యే సార్ గారు, ఎంపీ సార్ గారికి, ఎమ్మెల్సీ సార్ గారికి మీకు విన్నపం చేస్తున్నాం సార్. పారిశుద్ధ్య కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అందరూ అందరూ పేద ప్రజలే. నెల నెల జీతాలు ఇవ్వకపోవడం వలన వాళ్ళ కుటుంబంలో జరగడానికి కూడా చాలా కష్టంగా ఉంది సార్. ఈ విషయాన్ని నోట్ చేసుకొని డిపిఓ గారితో మాట్లాడి నెల నెల జీతాలు ఇచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్. జిల్లా కలెక్టర్ సార్ వాళ్ళు కూడా ఇదే విన్నపం చేస్తున్నాను.
కలెక్టర్ గారు, ఇది స్వచ్ఛ భారత్ కింద కదా వీళ్ళకి నిధులు ఇవ్వాల్సింది అది.